నా పేరు గర్రెపల్లి సతీష్, BRS పార్టీ. మరి ఈరోజు చూస్తా ఉంటే ఈరోజు సైబర్ క్రైమ్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. గత పంతొమ్మిది తారీఖు కూడా మా BRS నాయకులు వచ్చి ఏదైతే ఈ తెలంగాణ గలం అనే ఒక సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో కానీ ఎక్స్లో కానీ ఏదైతే అనుచిత రాతలు ఏదైతే మన కల్వకుంట్ల కవిత గారు, గౌరవ MLC కవిత కల్వకుంట్ల కవిత గారు ఏదైతే వాల్ వాల్స్ మీద కేసీఆర్ ఏదైతే ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి రాబోతున్న సందర్భంగా రజతోత్సవ సందర్భాల్లో భాగంగా గోడల మీద జై కేసీఆర్ అనే ఒక వాల్ పోస్టర్ను ఏదైతే రాస్తున్న సందర్భాన్ని మనం చూస్తా ఉంటే ఇక్కడ చూస్తా ఉన్నాం. దీన్ని వీళ్ళు కావాలని కక్షపూరితంగా కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఓర్వలేక కండ్లు మండి ఈరోజు BRS పరిపాలనలో ఈరోజు గతంలో ఈ కాంగ్రెస్ పరిపాలన ఆగమైపోయింది. కాంగ్రెస్ ఈరోజు ఏది కూడా తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడలేని పరిస్థితి, ఏ పథకాలు కూడా అమలు చేయని పరిస్థితిలో ఉన్న యావత్ తెలంగాణ ప్రజలు కూడా ఈరోజు విమర్శిస్తా ఉన్నారు. ఎందుకు తెచ్చుకున్నాం నాయన ఈ కాంగ్రెస్ అని చెప్పేసి పాటలు పాడుతున్న సంగతి కూడా మనం చూస్తా ఉన్నాం. ఆ విధంగా ఉన్న పరిస్థితుల్లో ఈ రోజు ఎక్కడ ఏ కష్టం వచ్చినా కూడా తెలంగాణ భవన్ అటు కేటీఆర్ గారు కానీ, ఇటు కల్వకుంట్ల కవిత గారు కానీ, ఇటు హరీష్ రావు గారు కానీ, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా తెలంగాణ ప్రజలకు అండగా ఉన్నారు. అలాంటి ఆ ప్రేమాని తెలంగాణ ప్రజలు BRS పార్టీ మీద చూపిస్తున్న ప్రేమానురాగాలను ఓర్వలేక ఇలా అనుచిత రాతలు రాస్తున్నట్టు వాళ్ళు ఇట్లా తెలంగాణ గలం అనే ఒక పేజీలో ఇలాంటి రాతలు మన ఎమ్మెల్యేలు కానీ, మాజీ ఎమ్మెల్సీలు, మాజీ మినిస్టర్లు, మాజీ మరి ఇట్లాంటి మరి MLC కవి కల్వకుంట్ల కవిత గారు కూడా రాస్తున్న సందర్భంలో వాటి రాతలను మార్చి అనుచిత వ్యాఖ్యలు రాసిన ఈ తెలంగాణ గలం అనే దాని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మనం ఒక విషయం గమనించుకోవాలి. నిన్నటికి నిన్న ఏదైతే హెచ్సియులో జరిగిన ఘటనకు కేవలం రీపోస్ట్ చేసినందుకే, సోషల్ మీడియాలో ఎక్స్లో రీపోస్ట్ చేసినందుకే ప్రముఖ ఒక ఐఏఎస్ ని స్మితా సబర్వాల్ గారిని కేసు నమోదు చేయడం జరిగింది. ఇరవై నాలుగు గంటల్లో అక్కడికి కేసు పోలీస్ స్టేషన్ కూడా రప్పించడం జరిగింది. అలాంటి పరిస్థితిలో ఈ రోజు తెలంగాణ ఒక మహిళ కల్వకుంట్ల కవిత గారు సబ్బండ బీసీ వర్గాల గురించి, బహుజనుల గురించి కొట్లాడే మహిళ, మన మన పండుగలు, మన మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే ఒక గొప్ప నాయకురాలు. ఈ రోజు యావత్ తెలంగాణ యువతకందరికీ అండగా దండగా ఉండే ఒక మహిళా నాయకురాల్ని పట్టుకొని ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం కానీ, బయట అనుచిత రాతలు రాయడం కానీ అది తప్పు. వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ రోజు మనం కోరుతా ఉన్నాం. ఎందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఐఏఎస్ నే ఒక ఒక ప్రముఖ ఐఏఎస్ నే స్మితా సబర్వాల్ గారినే మీరు కేసులు పెట్టించారే. మరి ఈ రోజు కాంగ్రెస్ నాయకులు మరి కాంగ్రెస్ అండదండలతో ఉన్న ఇలాంటి సోషల్ మీడియా పోస్టులను ఎందుకు ఇరవై నాలుగు గంటల్లోనే వెంటనే రిమూవ్ చేయలేకపోతా ఉన్నారు? ఎందుకు చేస్తలేరు అంటే వీళ్ళు కేవలం మట్టి పోయాలి, దుమ్ము పోయాలి, వీళ్ళని విష ప్రచారం చేయాలి, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీనే ఉండాలి, బీఆర్ఎస్ పార్టీపై అనుచిత వ్యాఖ్యలు చేయాలి, బీఆర్ఎస్ పార్టీని ప్రజల్లో లేకుండా చేయాలనే ఉద్దేశం చేస్తున్న చర్యలు మానుకోవాలి. ఖబర్దార్. ఈ రోజు యావత్ సబ్బండ వర్గాలు, తెలంగాణ ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు చూస్తా ఉన్నారు. పాలేదో నీళ్ళేదో తెలిసిపోయింది, గాడిదేదో గుర్రమేదో తెలిసిపోయింది. ఈ రోజు సబ్బండ వర్గాలు మళ్ళీ కేసీఆర్ గారు రావాలి, కేసీఆర్ గారు వస్తేనే న్యాయం జరుగుతుంది తెలంగాణ ప్రజలకని చూస్తా ఉన్నారు. ఇలాంటి చర్యలు సోషల్ మీడియాలో చేస్తే మేము కూడా ఊరుకునే సమస్య లేదు. ఈ కాంగ్రెస్ నాయకుల అండదండలతో మీరు పోస్టులు పెట్టి మా నాయకుల మీద కానీ మా కార్యకర్తల మీద కానీ ఎలాంటి తప్పుడు కేసులు బనాయించినా ఈ తెలంగాణ ప్రజలు ఊరుకోరు, మేము కూడా ఊరుకోమని చెప్తూ ఖబర్దారని వెంటనే ఈ పోస్టు ఏదైతే తెలంగాణ గలం అనే ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ని రిమూవ్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
నేను రాజేశ్వరరావు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడిని. ఈరోజు Hyderabad cyber cyber crime station రావడం జరిగింది. ఏసీబీ గారు కలవడం కలవడం జరిగింది. విషయం ఏందనగా, ఏప్రిల్ ఇరవై ఏడున జరగబోయేటువంటి రజోత్సవ సభకు సంబంధించినటువంటి వాల్ పోస్టర్లకు సంబంధించినటువంటి వాటి గురించి, దీనికి సంబంధించిన రాతలు మా తెలంగాణ ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి గురించి, అలాగే మా పార్టీ గురించి రాసుకున్నటువంటి విషయంలో తెలంగాణ గలం అనే ఒక ఛానల్ ఫేస్బుక్, ట్విట్టర్ ద్వారా మా మా ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా రాసినటువంటి రాతలు ఇవి. చలో వరంగల్ అండ్ ఎల్కతుర్తి సభను విజయవంతం చేయండి, కార్యకర్తలందరూ కూడా వచ్చి సభలో పాల్గొనండి, చలో వరంగల్ అని రాసినటువంటి రాతలను ఒక దుర్మార్గుడు దుర్మార్గుడు ఒక దుష్టుడు అని ఎన్ని మాట్లాడినా తక్కువనే. తెలంగాణ సాధి కొట్లాడి సాధించి తెచ్చినటువంటి తెలంగాణలో తెలంగాణలో ఉంటూ తెలంగాణ గలం అని పేరు పెట్టుకొని మా తెలంగాణ పార్టీ మీద, మా నాయకుల మీద ఇలాంటి రాతలు రాయడం చాలా బాధాకరం. దీనికి మేము చాలా బాధతో ఈరోజు సైబర్ క్రైమ్ చేంజ్ రావడం జరిగినది. దీని మీద ఏసీబీ గారికి వారికి ఇచ్చి దీని మీద చర్య తీసుకోవాలి, దీన్ని వెంటనే డిలీట్ చేయాలని కోరడం జరిగినది. దీన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. దీన్ని ఎవరు ఎక్కడ చూసి నేర్చుకున్నారు మరి ఇలా రాయడాలు రాయాలి, ఇట్లా మాట్లాడాలని? మరి మన ముఖ్యమంత్రి వర్యుల దగ్గర నేర్చుకున్నారా? వారి మా నోటి నుంచి అంటే మా రోత మాటలను చూసి రోత రాతలు రాసి నేర్చుకున్నారా? ఎక్కడ నేర్చుకున్నారు? ఇట్లాంటి మాటలు, ఇట్లాంటి రాతలు రాయడం ఎంత బాధాకరం. దీని అందరూ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. రేపు మీ తగిన బుద్ధి చెబుతారు. ఇది ఎవరికి చెప్పాలో వాళ్ళకే చెబుతున్నా, వాళ్ళ పేరు చెప్పే అవసరం కూడా నాకు లేదు. అది ఎందుకంటే అంత విసిగిపోయి ఉన్నారు ప్రజలందరూ, గోసపడుతున్నారు, మోసపోయి గోసపడుతున్నారు. రేపు ఏప్రిల్ ఇరవై ఏడు తారీఖున మా కేసీఆర్ గారి సభ విజయోత్సవం చూసి మీ కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఖబర్దార్ మీకు చెప్తూనే ఉన్నా, ఇట్లాంటి రోత రాతలు మార్చుకోవాలి, మర్యాద ప్రవర్తించుకోవాలి. జై కేసీఆర్, జై కవితక్క, జై హరీష్ అన్న, జై కేటీఆర్, జై తెలంగాణ.
నా పేరు బాలకృష్ణ వర్మ, నేను బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడిని. నేడు హైదరాబాద్ హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. కల్వకుంట్ల కవిత గారు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు మా అధినాయత్రి కల్వకుంట్ల కవిత గారి మీద గోడల మీద రాతలు రాసి అడ్డమైన ఇష్టమున్న రీతిల కాంగ్రెస్ నాయకుల ప్రోద్బలంతో ఈ తెలంగాణ గలం తెలంగాణ గలం అనే ఒక పేజీ ఈ రకంగా రాస్తున్నారు. అడ్డమైన పోస్టులను చిత్రీకరించి జనాలను రచ్చగొట్టుకుంటూ ఇలాంటి పోస్టులు పెట్టుకుంటున్నారు. కాంగ్రెస్ నాయకులు మొదటి నుంచి కూడా ఇదే ప్రయత్నం, ఒక మహిళలను కూడా చూడకుండా ఇష్టమున్న రీతిలో మాట్లాడుతున్నారు. ఇదేనా ప్రజాపాలన? ఇదేనా ఇందిరమ్మ రాజ్యం? ఇందిరమ్మ రాజ్యం అన్నప్పుడు ఒక ఆడ ఆడ మనిషి అని తెలియకుండా కూడా ఆడ మనిషి మీద ఇలాంటి రాతలు రాస్తున్నారు. ఇది దీని మీద చర్యలు తీసుకోవాలి, దీని మీద చర్యలు తీసుకోవాలని మేము మన సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. పోలీసులు పోలీసులు దీని మీద కఠినమైన చర్యలు తీసుకొని ఇట్లాంటి రాతలు రాసే నా కొడుకులకు ఎవరికైనా సరే ఎవరికైనా కూడా ఒక గుణపాఠం కావాలి, వాళ్ళకి తగిన శాస్తి చేయాలి. ఇట్లా ఎందుకంటే ఈ రకంగా చర్యలు తీసుకోకపోతే రేపు అన్ని రకాలుగా అరే మా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది, మా నాయకులే మాకు అండగా ఉంటారు, ఏం చేసినా కూడా నడుస్తుంది, మా రాజ్యంలో ఏం చేసినా కూడా నడుస్తుంది అనే కార్యక్రమాలు తెరలేపి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. తస్మా జాగ్రత్త, జనాలు కూడా అన్ని గమనిస్తున్నారు. పాలేందో నీళ్ళేందో అన్ని గమనిస్తున్నారు జనాలు. జనాలకు అర్థమైన రోజు మిమ్మల్ని ఊర్లలో కూడా రానియకుండా ఊరు పొలిమేర దాకా ఉరికించకుండా ఉరికించకుండా కొడతారు మిమ్మల్ని. ఈ రకంగా ఇట్లాంటి రాతలు కేసీఆర్ గారు కేసీఆర్ జిందాబాద్ చలో వరంగల్ అనే కార్యక్రమం తీసుకొని ఈ రకంగా రాస్తే ఈ అడ్డమైన ఇగో ఈ చెరిపే మన ఏంది ఈ రకంగా ఈ చూస్తూనే ఉన్నారు మీరు, ఈ రకంగా పోస్టులు చేస్తున్నారు. దీన్ని వెంటనే డిలైట్ చేయాలి. డిలైట్ చేయకపోతే కూడా ఈ యువగళం అనే పేజు అడ్మిన్ ఎవరో దాన్ని తెలుసుకొని వాళ్ళ ఇంటికి వచ్చి మరీ కొట్టుతామని చెప్పి కూడా మేము చెప్తున్నాం.